అందరికీ నమస్కారం అండి. నిన్న మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి చిన్న షో చేశాడు. ఏమని, తెలుగుదేశం నాయకులట వాళ్ళ నాయకుడిని ఎవరిలో కొట్టేశారని. అది ఎవరో వాళ్ళ నాయకుడు, వాళ్ళ కార్యకర్త, వాళ్ళ వైసీపీ యూత్ ప్రెసిడెంట్ ఏదో అని చెప్పాడు. అలాంటి వాడికి ఇతను హాస్పిటల్ దగ్గరకు వచ్చి మా వాడిని కొట్టేశారని చెప్పి పెద్ద గోల్ చేస్తుండే. ఎలాంటి అంటే ఇతను ఒక రౌడీషీటర్, అతని నెంబర్ కూడా మూడు. ఒక రౌడీషీటరు తొమ్మిది కేసులు ఉన్నాయి అతని మీద. ఆ రౌడీషీటర్ మీద తొమ్మిది కేసులు, ఇగండి తొమ్మిది కేసులు. ఇందులో ఐదు కేసులు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే, వైసీపీ ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఐదు కేసులు ఉన్నాయి అతని మీద. అలాంటి వ్యక్తి గురించి నిన్న హాస్పిటల్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం నాయకులు భయం పెద్దామని చూస్తున్నాడు, తిడుతున్నాడు. అంతు చేసేస్తాము, అలా చేసేస్తాం, ఇలా చేసేస్తాం, మా నాయకుడిని కొట్టేశారు అలాగని చెప్పేసి ఇలాంటి వాడు మద్దతు ఇచ్చారు. ఈ తొమ్మిది కేసుల్లోనే ఇంకో రెండు కేసులు, అందులో రెండు కేసులు ఏంటి, ఒకటి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి బొడ్డుపల్లి కుర్రాడి దగ్గర డబ్బులు తెంగిన four twenty case cheating case ఒకటి, ఒక మహిళ ఎల్లవరం ఒక మహిళ దగ్గర బంగారం దొంగతనం చేశారు, ఆవిడ చూడకుంటాను ఈడు, ఆ కేసు ఒకటి. అలాంటి వాడికి మద్దతు ఇచ్చి ఈ రోజు అతని కోసం రేపు నాలుగో తారీఖుని ర్యాలీ చేస్తాడట. వాళ్ళ పార్టీ నాయకుల మీద దౌర్జన్యాలు పెరిగిపోయి అలాగని చెప్పేసి అలాంటి వాడికి మద్దతుగా ర్యాలీ చేస్తానంటున్నాడు. మరి ర్యాలీ చేస్తాను పెట్ల గణేష్ కన్నా సిగ్గేయాలా, ర్యాలీకి వచ్చే వాళ్ళకన్నా సిగ్గేయాలా? ఈ సందర్భంగా అడుగుతున్నాను, అదే ఆ వైసీపీ కార్యకర్తలని నాయకులను కూడా అడుగుతున్నాను. మరి ఇలాంటి వాడి కోసం మీరు ర్యాలీకి వెళ్తే మరి మీకన్నా సిగ్గుండాలా, మీ పెట్ల గణేష్ కన్నా సిగ్గుండాలా అలాంటి వాడి కోసం ర్యాలీ పెట్టడానికి? తర్వాత ఇంకోటి ఏంటంటే, పెట్ల గణేష్ మా ప్రభుత్వం ఇంకో నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చిన వెంటనే అందరి సంగతి తేల్చేస్తాం, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సంగతి తేల్చేస్తాం అంటాడు. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను పెట్ల గణేష్, నీకు నువ్వు మమ్మల్ని భయపెద్దాం అనుకున్నావు, మమ్మల్ని మీ ఐదు సంవత్సరాలే మమ్మల్ని ఏం చేయలేపో, నీ ప్రభుత్వం నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయలేపో మమ్మల్ని. ఈ రోజు కాదు మళ్ళీ నెక్స్ట్ నీ గవర్నమెంట్ కూడా రాదు. గవర్నమెంట్ లేనంత మాత్రాన ఇంట్లో పడుకునే వాళ్ళు ఏం కాదు. మేము మేము ఆ రోజు ఇంతకంటే ఎక్కువ పోరాడాం మా ప్రభుత్వం లేనప్పుడు మా పార్టీ కోసం. ఆ రోజు నువ్వేం చేయలేకపోయావు, ఈ రోజు నువ్వేం చేస్తావు మమ్మల్ని? వెంకటపేటలో నేను ఒక్కడిని పరిగెట్టుకుంటా ముందు వాలంటీర్ల మీటింగ్ వస్తే రూల్స్ విరుద్ధంగా నేను ఒకటి వస్తే అక్కడి నుంచి పారిపోయావు, నువ్వు నీ కేడర్ అంతా అక్కడ నిగ్గాతిపోయి అలా చూస్తా ఉన్నారు, నిన్ను వదిలేశారు, నువ్వు పారిపోయావు సిగ్గు లేకుండా నువ్వే రామని నన్ను చేసి ఏడు చేస్తావు నువ్వు? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో మాది.
నిజాయితీ పరుడు నలభై ఐదు సంవత్సరాలు నిజాయితీగా పనిచేసిన AYYANNAPATHRUDU గారు నిజాయితీ పరుడు వెనకాల పనిచేస్తున్నాం మేము. మా కష్టం వస్తే మేము ఉన్నామని చెప్పి ముందుకు దూకొచ్చి విజయ్ రాజేష్ బాబు లాంటి వాడు వెనకాల ఉండి వాళ్ళతో సమకాలికలుగా మమ్మల్ని తిప్పుకుంటున్నారు. అలాంటి వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాం. మేమెందుకు భయపడాలరా నీలాంటి వాళ్ళ కోసం? మీ మీరు పదహారు నెలలు జైల్లో ఉన్న ఆర్థిక నేరగాడు పెట్టిన పార్టీలో ఉన్న మీకే అంత పొగరుంటే మాకెంత పొగరు ఉండాలరా? మాకెంత పొగరు ఉండాలా? నన్ను భయపెడతావు నువ్వు చూస్తా వేట, యుద్ధం, కర్తవ్యం ఇలాంటి సినిమా టైటిల్స్ అని చెప్పేస్తున్నావు నన్ను. అలాంటి వాటికి భయపడేవాడు ఎవడో కాదు, ఎవడో లేడు కూడా మా పార్టీలో, గుర్తుపెట్టుకో. నాకు పదహారు సంవత్సరాల వయసు అప్పటి నుంచి రోడ్డు మీద తిరుగుతున్నాను రా. ఇప్పుడు నాకు యాభై వస్తున్నాయి దగ్గర దగ్గర. ఇవన్నీ నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను నేను? ఎంతమంది నా చూసుంటాను నీలాంటి వాళ్ళని? నీలాంటి వాళ్ళు భయపడతాను, నీలాంటి వాళ్ళు ఉడతూపులకు భయపడే వాళ్ళు అనుకున్నాం మేము. కానీ అది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను భయపిద్దాం అనుకున్నామో అది నీ జీవితంలో నీ వల్ల కాదు. ఈ ధనుడి మీద వెళ్తే పోలీసులు లేచి నిలబడి సెల్యూట్ కొడతారంటే పోలీస్ స్టేషన్ అలాగుందని అడుగుతున్నావు. గౌరవమైన నేనని కాదు, గౌరవం ఉన్న వాళ్ళు ఎవరన్నా, సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరన్నా, ఎవరైనా సరే పోలీసులు నమస్కారం పెడతారు. నీలాంటి డకాయిట్ గోళ్ళు కేటి గోళ్ళు వెళ్తేనే అక్కడ ఎవడు లేకడం, కూర్చుని ఆడదు కూడా. అది గుర్తుపెట్టుకో ముందు. పోలీసే పోలీస్ వ్యవస్థ కాదు, ఏ ఏ ఆఫీసులోనే ఏ వ్యవస్థ అయినా సరే వచ్చిన వాడిని చూసి గౌరవిస్తారు ఆ మనిషిని బట్టి. నీలాంటి వాడు వస్తే లేకపోతే లేకపోవచ్చు, నీలాంటి కేటుగాళ్ళు వస్తే లెగుతారా? నువ్వు డకాయిట్లకి దొంగతనాలు చేసే వాళ్ళకి సపోర్ట్లు చేసి నువ్వు రోడ్డు ఎక్కుతున్నావు. ఆ రోజు ఎల్వారంలో ఆ అమ్మాయిది బంగారం తెచ్చి నిన్న నువ్వు సపోర్ట్ చేసినాడు, ఆ బంగారం తెచ్చి అమ్మేసుకుంటే పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఆ రోజు వెళ్ళి ఈ దొంగతనం చేసినాడు మా పార్టీ వాడే, ఈ కేసు ఎందుకు కట్టారని ఆ రోజు ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆ రోజు ఎందుకు చెప్పలేదురా నువ్వు? నీ సిగ్గుంటే ఆ రోజు చెప్పాల్సింది కదా. అలాంటి వాటికి రావాలి. ఇది ఏంటంటే ఇది ఎవరో ఇద్దరు కుర్రోళ్ళు రోడ్డు మీద కొట్టుకున్న దాన్ని తెలుగుదేశం పార్టీ పులివేసి ముగ్గేసేసి అలికేసి నువ్వేమో మా మేము చల్లేద్దాం చూస్తున్నావు. కుర్రోళ్ళు కొట్టుకున్నారు రోడ్డు మీద, అది ఎలాంటి దెబ్బలు తిన్నాడు? తొమ్మిది కేసులు ఉన్న నేరస్తుడు దెబ్బలు తిన్నాడు. ఆడి గురించి నువ్వు వచ్చి అందరినీ సరిగేద్దాం చూస్తున్నావు. నువ్వు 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 ఉడతూపులు కాదు, ఎవడో భయపడ్డా అది గుర్తుపెట్టుకో. మరోసారి చెప్తున్నాను. అందరికీ నమస్కారం.